ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam TV. Raj Tarun Lavanya case ఎంతటి సంచలనం సృష్టించిందో మనకు తెలుసు. లావణ్య రాజ్ తరుణ్కి సంబంధించిన విల్లాలో ఉంటూ కొన్ని డ్రగ్స్కి సంబంధించినటువంటి వ్యవహారాలు నడిపించేది, లేదంటే అక్రమంగా రాజ్ తరుణ్ విల్లాను కైవసం చేసుకోవాలని చెప్పి ఒక కుట్ర పన్నింది. ఇలాంటి వార్తలన్నీ విన్నాం. రాజ్ తరుణ్ దూరం పెట్టాడు. సో యాక్చువల్గా కొన్ని రోజులు కలిసినప్పటికి కూడా లావణ్య వ్యవహార శైలి నచ్చక వేరే వాళ్ళతో కూడా కొన్ని సంబంధాలు పెట్టుకున్నటువంటి నేపథ్యంలో దూరం పెడుతూ వచ్చాడని చెప్పి రాజ్ తరుణ్ వర్షన్. అయితే ఆ విల్లా రాజ్ తరుణ్ మొన్నటి వరకు లావణ్య ఏదైతే విల్లాలో ఉంటుందో దాన్ని అక్రమంగా దోచేయాలన్న ఉద్దేశంతోనే లావణ్య ఆ విల్లాలో ఉంటుంది అని ఇటు రాజ్ తరుణ్ కావచ్చు, రాజ్ తరుణ్ పేరెంట్స్ కావచ్చు, మేము ఆరోపణలు చేస్తూ ఉన్న విషయం కూడా తెలిసిందే. అయితే రాజ్ తరుణ్ ఆ విల్లాని వేరొక వ్యక్తికి అమ్మేశాడు. ఎప్పుడైతే ఈ అమ్మకం జరిగిందో ఆ విల్లాస్ ఉన్నటువంటి కమ్యూనిటీ వాళ్ళు కూడా ఇది వేరే వాళ్లకు అమ్మిన నేపథ్యంలో మీరు ఖాళీ చేయాల్సిందని చెప్పి ఒత్తిడి చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి రాజ్ తరుణ్ నేను కలుసున్నాము, సహజీవనం చేశాము, పెళ్లి కూడా చేసుకున్నాడు కాబట్టి నాకు రాజ్ తరుణ్ భాగస్వామిగా నాకు హక్కు ఉంటుంది, రాజ్ తరుణ్ భార్యగా నాకు హక్కు ఉంటుంది విల్లాలో అని చెప్పి ఇన్ని రోజులు లావణ్య కూడా వాదించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎవరైతే కొనుక్కున్నారో రాజ్ తరుణ్ దగ్గర అతను ఒత్తిడి మేరకు ఇక తలొగ్గినటువంటి పరిస్థితుల్లో లావణ్య అక్కడి నుంచి బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ విల్లాను తను సొంతం చేసుకోవాలి, చట్టపరంగా నాకున్నటువంటి హక్కుల పరంగా నేను పోరాటం చేస్తానంటూ హైకోర్టులో పిటిషన్ కూడా వేసుకున్నారు లావణ్య. అయితే హైకోర్టు పిటిషన్ విచారణకు వచ్చినటువంటి నేపథ్యంలో లావణ్య భార్యగా మీ దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ ఉన్నాయి, నేను రాజ్ తరుణ్ భార్య అని చెప్పడానికి మీ దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ ఉన్నాయో ఒకసారి తెలియజేయండి అంటూ కోర్టు కూడా ప్రశ్నించినటువంటి పరిస్థితుల్లో ఏ రకమైనటువంటి ప్రభుత్వ అధికారిక ధృవపత్రాల్లో కూడా రాజ్ తరుణ్ భార్యగా లావణ్య పేరు లేదు, ఎలాంటి ఆధారాలు లేవు కాబట్టి ఈ పిటిషన్ మేము కొట్టేస్తున్నాం, మీరు అవసరమైతే సివిల్ కోర్టుకు వెళ్ళండి అని కోర్టు కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కోర్టులో లావణ్యకి చుక్కెదురైందని చెప్పాలి. ఎందుకంటే కనీసం ఈ ఇంట్లోనైనా సరే తనకు హక్కు ఉంటుంది అని లావణ్య ఇన్ని రోజులు భావించారు. కానీ ఎక్కడా కూడా కోర్టు నుంచి ఆ రకమైనటువంటి ఉపశమనం లభించని పరిస్థితి కనిపిస్తోంది. సో డెఫినెట్గా ఇది ఏ విధంగా చూడాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే కేసు మొదటి నుంచి కూడా ఫాలో అవుతూ వస్తున్నారు శేఖర్ బాషా. సో శేఖర్ బాషా గారు ప్రస్తుతం మనకి లైవ్లో జాయిన్ అయ్యారు, మాట్లాడదాం ఒక్కసారి ఫోన్ కాల్లో. బాషా గారు నమస్తే అండి,
నమస్తే వలి.
బాగున్నారా?
ఏదో అలా.
<laughs> చాలా రోజుల తర్వాత మీతో మాట్లాడుతున్నాం.
పర్లేదు, చెప్పండి. కొంచెం ఫ్యామిలీ ఎమర్జెన్సీ ఉండి అలా.
ఒక జస్ట్ ఒక 1 minute, 1 minute please, time కేటాయించండి ప్లీజ్.
యా చెప్పండి చెప్పండి.
ఇది ఇప్పుడు ఆ రాజ్ తరుణ్ విల్లాని నాకు దక్కుతుంది, నాకు కూడా హక్కు ఉంది, నేను కూడా భాగస్వామినే అని చెప్పి లావణ్య కోర్టును ఆశ్రయించారు. కానీ కోర్టు మాత్రం దీనికి ఒప్పుకోలేదు. ఆ పిటిషన్ కూడా కొట్టేసినట్టుగా కొంత ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఈ కేసు మీరు ఫాలో అవుతున్నారు కదా, ఏం జరిగిందండి కోర్టులో?
అవును. అదే కోర్టులో జడ్జి గారు చాలా క్లియర్ కట్ గా ఇప్పుడు
చెప్పండి.
భర్త ఆస్తి భార్యకి చెందుతుంది అని ఎక్కడ కూడా లేదు కదా. బేసికలీ ఒకవేళ నువ్వు మెయింటెనెన్స్ క్లెయిమ్ చేయాలనుకున్నా కూడా నీకు ఎంతో కొంత మెయింటెనెన్స్ ఇస్తారు తప్ప భర్త ఆస్తిలో సగం లేకపోతే భర్త ఆస్తి నీది అనడానికి లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఆవిడకి జాయింట్ ప్రాపర్టీ ఓనర్గా కానీ రాజ్ తరుణ్ భార్యగా కానీ ఎక్కడ డాక్యుమెంట్ లేదు కదా ఆవిడకి. ఒక అదే చెప్పారు. అండ్ ఇంకోటి ఏంటంటే జడ్జి గారు అభిప్రాయపడి అదే ఒకవేళ ఆవిడ కావాలంటే రాజ్ తరుణ్ పోమనండి, ఆవిడ భార్య అనుకుంటే ఆయనతో పోవాలి కానీ ఆ ఇంట్లో ఉంటాను, ఆయన ఆ ఇంటికి ఏం సంబంధం?
ఓకే,
భార్య అంటే ఆయనతో సంబంధం. ఆయన ఇప్పుడు అద్దె కొంపలో ఉన్నారు అనుకోండి, అద్దె ఇల్లు మారితే వేరే ఆయన ముగ్గురు ఎక్కడ పోతే అక్కడ పోతారు.
అవును.
అండ్ ఆవిడకి భార్య అనడానికి కూడా ఆవిడకి ఏమీ ఇది లేదు, రైట్ లేదు,
భార్య అయితే కనుక నువ్వు నీ భర్తతో ఉండాలి కదా అన్నారు జడ్జి గారు.
అంతే.
ఓకే, అంటే కొంచెం
భార్య అయితే భర్త ఎక్కడ పోతే అక్కడ పో అని నువ్వు అనుకుంటే.
గుర్తింపు కార్డులు కూడా అడిగినట్టు తెలుస్తోంది. అసలు ఏంటి నువ్వు రాజ్ తరుణ్ భార్య అని చెప్పడానికి ప్రూఫ్ ఏంటి?
అవును, అదే అడిగారు ఏ రకమైన అదే ఓనర్ ఏమన్నా డాక్యుమెంట్ ఉందా అంటే ఏం లేవు. సో తర్వాత జడ్జి గారు మేము కేసు ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నామండి, ఆవిడేమి అంటే భారీగా ఎక్కడ ఇదవ్వలేదు, అది కూడా డిస్ప్యూటెడ్ గానే ఆవిడ పెట్టింది కానీ ఎక్కడ ఏం తీర్పు రాలేదు కదా. ఆయనకి బెయిల్ కూడా మంజూరు చేశాం, దానికి అదే హైకోర్టులో వచ్చింది బెయిల్ అని కూడా ఆయన గుర్తు చేశారు. రాజ్ తరుణ్కి బెయిల్ వచ్చింది ఇదే కోర్టులోనే, మాకు అదంతా గుర్తుంది, we know what is what, కొత్తగా ఏం చెప్పకండి, ఒక హెల్ప్లెస్ లేడీ అండి అని చెప్పి ఆయన లాయర్ వాదిస్తే ఆవిడ హెల్ప్లెస్ కాదు మాకు బాగా తెలుసు అని చెప్పి ఆయన చొరకలేశారు. మీరు
ఓకే, జడ్జి గారికి మొత్తం విషయం మొత్తం తెలుసు కాబట్టి అట్లా అన్నారంటారా?
సంభాషణ ఉన్నది కాబట్టి అర్థం అదే ఇది పబ్లిక్ డొమైన్ లో ఉంది, మా అన్ని విషయాలు మాకు తెలుసు, we know each know what is what అనేది ఆయన చాలా క్లియర్ గా చెప్పారు.
అంటే అంటే ఇప్పుడు జడ్జి స్థానంలో ఉన్న వాళ్ళు న్యాయవాదులు కావచ్చు, అంటే సమాజంలో ఏం జరుగుతుందో మొదటి నుంచి వాళ్ళకు ఒక ఐడియా ఉంటుందనుకుంటా.
అవును అవును,
ఓకే, అయితే ఇంకొకటి భాషా గారు, సివిల్ కోర్టులో
ఇది చాలా సంచలనమైన కేసు కాబట్టి
సివిల్ కోర్టుకు కూడా వెళ్ళమని ఒక సజెషన్ ఇచ్చినట్టున్నారు.
ఏమన్నా ఉంటే మనండి ఇక్కడ ఈ అవునవును, ఇది ఏమన్నా అంటే మీ కనుక ఇంకా ఏదైనా డిస్ప్యూట్ అనిపిస్తే మీరు సివిల్ కోర్టులో అడగాల్సిన మ్యాటర్ ఇది. ఇది పోలీస్ ప్రొటెక్షన్ తోటి బలవంతంగా వెళ్ళి నేను ఆ ఇంట్లో ఉండడానికి ఎటువంటి హక్కు లేదు, సో అంటే డిస్పోజ్ the case అని చెప్పి ఆయన చేసేసారు. ఇంకోటి ఏంటంటే సివిల్ కోర్టులో వేసుకుంటే
ఓకే, ఇప్పుడు సివిల్ కోర్టుకి వెళితే ఏంటి సార్, సివిల్ కోర్టుకి వెళితే ఏమన్నా ఉపశమనం ఉంటుందంటారా లావణ్యకి?
సివిల్ కోర్టుకి ముందే సివిల్ కోర్టుకి వెళ్ళి ఉండొచ్చు. అదే అంటున్నా, ఆవిడకి ఆమె తెలివితేటలు ఉన్నాయి కాబట్టి సివిల్ కోర్టుకి వెళ్ళాలా. ఎందుకంటే సివిల్ కోర్టుకి వెళ్ళింది అనుకోండి, అక్కడ ఏ రకమైన డాక్యుమెంట్ లేదు అడుగుతారు, అన్నా కూడా అండ్ సివిల్ మ్యాటర్ కదా, వేరే అది తీర్పు వచ్చినప్పుడు కదా నీకు ఒకవేళ ఇల్లు కానీ ఏమైనా వచ్చేది. అండ్ బేసికల్లీ ఏ డాక్యుమెంట్ లేకుండా నువ్వు ఏమైనా క్లెయిమ్ చేస్తావు అక్కడ కూడా అడ్మిట్ చేసుకో నాకు. బట్ సివిల్ నేచర్ లో ఏమవుతుందంటే ఇప్పుడు పోలీస్ ప్రొటెక్షన్ తోటి ఇంట్లో వెళ్ళి ఉండగలిగింది అనుకోండి ఆవిడ, వాళ్ళతో అనుకున్న వారితో ఎంతో కొంత ఎందుకు మనకి తలనొప్పి, ఎంతో కొంత డబ్బులు ఇచ్చి వదిలేసుకుందాం అని చెప్పి ఆ సెటిల్మెంట్ కోసం అన్నారు. అసలు జనరల్గా ఇల్లు అద్దుకున్న వాళ్ళు ఖాళీ చేయకుండా మొరాయిస్తే ఓనర్ ఖాళీ ఎంతో కొంత ఇచ్చి చేస్తుంటారు చూడండి, ఇది రెగ్యులర్ ప్రాక్టీస్ సొసైటీలో.
ఓకే.
సో ఆ రకంగా ఎంతో కొంత సెటిల్ చేసుకోవడానికి కొంతమంది ఇలాంటి దారులు దొక్కుతుంటారు, ఏదో రకంగా ఇంట్లో ఉండి భీషం ఇచ్చి కూర్చొని.
మరి ఎంతో కొంత సెటిల్ చేయడానికి రాజ్ తరుణ్ సుముఖంగా ఏమైనా ఉన్నాడా లేడా?
లేదు, ఇల్లు అయిపోయింది కదా ఇప్పుడు. రాజ్ తరుణ్ ఇల్లు అమ్మేసుకున్నాడు, రాజ్ తరుణ్కి ఆ ఇంటికి సంబంధం లేదు, ఆ ఇంట్లో ఓనర్ ఆక్యుపై చేసుకున్నాడు. ఇప్పుడు ఆ ఓనర్ ఇల్లు. ఇప్పుడు నీకు ఏదన్నా రాజ్ తరుణ్తో ప్రాబ్లం ఉంటే నువ్వు రాజ్ తరుణ్ ఇంటికి వెళ్ళమ్మా, లేకపోతే రాజ్ తరుణ్ లేకుంటే అక్కడ పో, అంతేగాని ఆ ఇంటికి నీకు ఏ రకమైన సంబంధం లేదు కదా.
ఓకే.
అది బేసికలీ ఆవిడ ఎత్తి ఏంటంటే ఏదో రకంగా అక్కడికి వెళ్ళి ఉండే
ఓకే. అంటే ఇప్పుడు సివిల్ కోర్టులో సార్, మన భాష గారు నాది ఒక చిన్న డౌటు.
ఎంతో కొంత
ఇప్పుడు సివిల్ కోర్టుకి వెళ్ళి గతంలో నేను రాజ్ తరుణ్తో కలుసున్నాను, గతంలో నాకు పెళ్ళయింది, రాజ్ తరుణ్ మేము కలిసి ఎట్లా తిరిగాము, వాళ్ళ ఇంట్లో ఉన్నాను, వాళ్ళ పేరెంట్స్తో కూడా కలిసి ఉన్నాను, ఈ ఫోటోలు ఈ వీడియోలు అన్నీ చూపిస్తే ఏమన్నా సివిల్ కోర్టులో ఏమన్నా పరిగణలోకి తీసుకునే అవకాశం ఉందా?
సెటిల్మెంట్ కోసం. హలో, సివిల్ కోర్టుకి వాటితో సంబంధం ఉండదు. సివిల్ కోర్టుకి మీ మ్యారిటల్ లైఫ్ తోటి మీ దాంపత్య రహస్యాలతోటి సంబంధం లేదు. సివిల్ కోర్టు ఓన్లీ ఇది చూస్తుంది, సాక్ష్యాలు ఏమున్నాయి, పెళ్ళైనట్టు ఏమైనా ఉందా అంటే డాక్యుమెంటెడ్ ప్రూఫ్.
ఓకే.
అలాగే పెళ్ళైనా కూడా ఇప్పుడు మీరు కష్టపడి వలి గారు మీరు ఏదో సంపాదిస్తున్నారు అనుకోండి ఒక ఇల్లు, అది మీదవుతుంది. అది మీరు ఎవరికి రాయాలనుకుంటున్నారో అది మీ ఇష్టం. మీ భార్యకి రాయొచ్చు, మీ పిల్లలకి రాయొచ్చు, లేకపోతే దాని పోయి దానికి కూడా రాయొచ్చు మీరు. దాంట్లో ఏ రకమైన హక్కు ఎవరికి ఉండదు మీ స్వార్జితంలో.
ఒకసారి లావణ్య అన్నారు, ఒకసారి నాకు రాసి ఇచ్చేసాడు రాజ్ తరుణ్ అని కూడా అన్నదిగా ఒకసారి ఇంటర్వ్యూలో.
అంటిల్ అన్లెస్ ఇలాంటి ఎన్నో అబద్ధాలు. అందులో ఇంకొక అబద్ధం నిన్న కోర్టులో ఆవిడికి 32 ఏళ్ళట, రాజ్ తరుణ్కి 33 ఏళ్ళట, అది కూడా రాశారు. అదేంటంటే రాజ్ తరుణ్కి యాక్చువల్గా ఈవిడికన్నా 1 ఇయర్ చిన్న, కానీ కోర్టులో రాజ్ తరుణ్ 1 ఇయర్ పెద్దవాళ్ళలాగా చిత్రీకరించడానికి ట్రై చేసింది. But facts are facts, Aadhaar కార్డులు కానీ పాన్ కార్డులు కానీ అన్నీ ఉన్నాయి, పబ్లిక్ డొమైన్ లో అన్ని చెక్ చేసుకోవచ్చు.
Okay. Okay.
So fake details, fake documents first నుంచి ఆడుతున్న డ్రామాలే.
ఓకే సార్, మీరు ఎప్పుడు అందుబాటులోకి వస్తారు మనం టీవీకి? ఇంటర్వ్యూ చేసి చాలా రోజులు అవుతుంది.
కొన్ని ఎమర్జెన్సీస్ ఉండి నేను కొంత దూరంగా ఉన్నాను మీడియాకి.
ఓకే. ఓకే.
మేబీ ఒక 1 వీక్ 10 డేస్ పడుతుంది. Yeah,
yeah, తప్పకుండా రండి సార్, మనం టీవీకి రండి, మళ్ళీ ఒకసారి మనం ఇంటర్వ్యూ ప్లాన్ చేద్దాం. Thank you sir.
sure sure sure.
Yeah.
సో అదే భాషా గారు చెప్తున్నారు, లావణ్య ఎన్ని కోర్టులు తిరిగినా, ఎన్నిసార్లు కోర్టులో పిటిషన్లు వేసి తిరిగినా సరే ఆమె గెలవదు, ఆమెకి ఆ ఇల్లు దక్కదు. ఏదైతే రాజ్ తరుణ్ నుంచి కొంత ఏదో డబ్బులు గుంజాలనే ప్రయత్నంలో భాగంగానే ఇలా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు తప్ప ఏ మాత్రం కూడా రాజ్ తరుణ్కి వ్యతిరేకంగా తీర్పులు రావు. భార్య విషయానికి సంబంధించి ఎలాంటి ఒక అధికారిక డాక్యుమెంట్స్, గుర్తింపు కార్డులు కూడా లావణ్య దగ్గర లేవు కాబట్టి ఇది నిలవదు. జడ్జి గారు హైకోర్టులో అదే చెప్పారు, సివిల్ కోర్టులో కూడా అదే రుజువు అవుతుందని చెప్పి చాలా స్పష్టంగా శేఖర్ బాషా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. Thank you very much.